నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. రెండు టొయోటా ETIOS GDలు, ఒకటి హర్యానా నెంబర్, ఒకటి ఢిల్లీ నెంబర్. హర్యానా నెంబర్కు ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. 2019 మోడల్ ఇది. వైట్ డాష్ బోర్డు, లోపల వైట్ డాష్ బోర్డు ఉంటుంది. 2019 manufacturing, 19 registration, white colour, Delhi number, Haryana number, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. మీకు ఏమైనా షోరూమ్ ట్రాక్ అంటే ఇది చెప్పి చెక్ చేయించుకోరు ఈ నెంబర్ తోటి. ఈ బండ్లకు షోరూమ్ ట్రాక్ ఉండదు. ఎల్లో బోర్డులు అన్ని రీడింగ్ ట్యాంపరింగ్ ఉంటాయి. టైర్లు 50% ఉన్నాయి. వెనకాల టైర్లు జీరో, పనికిరావు. ముంగట టైర్ అయితే 50% ఉంది. బండికి చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి. బంపర్లకు గీతలు ఉన్నాయి, బంపర్లు పెయింట్ ఉంటాయి. ఈ టైర్ ఓకే, ఇది 30-40% ఉంటుంది. ముంగటి రెండు 50% ఉన్నాయి. వెనకాల ఒక టైరు జీరో ఉంది, ఒక టైర్ 30-40 ఉంది. రెండు కూడా ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్. రెండు కూడా డీజిల్ బండ్లే, జీడీలు. ఇది white dash board, 2019 manufacturing, 19 registration. ఇది లేటెస్ట్ షేపు. ఇది 2018. ఆ కస్టమర్ దీన్ని లేటెస్ట్ షేప్ చేయించుకున్నాడు. ఇది బంపర్, ఇవన్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఇది 2018 11వ నెల. గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి దీని. ఇది మంచిగా ఉంది బండి దానికంటే. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. నేను ఇక్కడనే ఉన్నా ఢిల్లీలో. బండి బై రోడే వస్తుంది, మేము కంటైనర్లు అయ్యాం. ఇవి రీడింగ్ గ్యారంటీ ఉండయి, చిన్న చిన్న టచ్అప్లు ఉంటాయి, కానీ ఏ పీసు రిప్లేస్ ఉండదు బండ్లే. ఈ బండి కంటే ఈ బండి బాగుంది సార్. దీని టైర్లు కూడా 50% లోపే ఉన్నాయి. ముంగట 60-70 ఉన్నాయి. ఇది బ్లాక్ డాష్ బోర్డు. రెండు ముంగటి 60-70 ఉన్నాయి సార్, వెనకాల 30% ఉన్నాయి. ఇది బ్యాక్ డాష్ బోర్డు, లోపల ఇంటీరియర్ నీట్గా ఉంది. దీనికి లోపల రెండు ఎయిర్ బ్యాగులు వస్తే నార్మల్ ఏసీ ఉంటుంది, 4 power windows, power steering, normal music system ఉంది. ఇది కూడా ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇది ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. మీకు ఏమన్నా బండి గురించి ఇంకా లోన్ సారీ షోరూమ్ ట్రాక్ కావాలంటే ఈ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోరు. రెండు కూడా టైప్ 2ఏ, కాకపోతే చేపించినాయి. ఇదైతే షోరూమ్ నుంచి వచ్చింది, ఎందుకంటే ఈ గ్రిల్లు వైట్ ఉంది, ఈ గ్రిల్లు స్టీల్ వచ్చింది. ఈ గ్రిల్ ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్, ఇది కంపెనీ నుంచి రాదు, ఇది బయట వేయించుకుంది. హెడ్ లైట్లు కూడా మారినట్టున్నాయి, కొత్త హెడ్ లైట్లు ఉన్నట్టున్నాయి. అంటే ఈ షేప్ రావాలంటే కొత్త హెడ్ లైట్లు వేయాలి కావచ్చు బండికి. ఈ రెండు బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి సార్, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సేమ్ ఇట్లాంటిదే నేను ఇప్పుడు కర్నూలు జిల్లా ఒక ఎస్ఐ గారికి ఈరోజు తీసుకొని బయలుదేరుతున్నా. ఈ రెండు బండ్లు అమ్మకానికి ఉన్నాయి ఈ ఢిల్లీలో. ఇది నాకు తెలిసి దీని ధర కస్టమరు 5 లక్షలు చెప్తాడు కావచ్చు అందాదా నాకు తెలిసి. 18 డిసెంబర్ బండి, అక్టోబర్ బండి, నవంబర్ బండి. ఇది 5.5 పైనే ఉంటుంది, 19 మోడల్ కాబట్టి. ఇది హర్యానా, ఇది ఢిల్లీ. దీనికైతే ఇన్వాయిస్ ఎన్వాయిస్ అన్నీ వస్తాయి, దీనికి రాదు. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు సార్, నేను ఇక్కడనే ఉన్నా, ఈరోజు సాయంత్రం దాకా ఉంటా. ఒక్క గ్లాస్ మారలేదు బండి. ఈ బండి కంటే ఈ బండి నీట్గా ఉంది. ఇది ఓల్డ్ షేపు, అది న్యూ షేపు. టొయోటా ETIOS GD 2018-19 రెండు బండ్లు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నా నెంబర్కి కాల్ చేయండి. నమస్తే, జై శ్రీరామ్.